మల్లారెడ్డి యూనివర్సిటీ ప్రాంగణంలోని మల్లారెడ్డి యూనివర్సిటీ గ్లోబల్ ట్రీ ఆధ్వర్యంలో International Education Center and Global Education Fair 2 రోజులు ఏర్పాటు చేశారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాజీ మంత్రి మల్లారెడ్డి, హైదరాబాద్ లోని యుఎస్ కాన్సులేట్ జనరల్ కార్యాలయం యొక్క public affairs officer Alexander McLaren, Global Tree managing director Srikar Alapati మరియు South Asia Australia Trade Commission head Anitha పాల్గొన్నారు. మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ ఫర్ ఉమెన్స్ ఆడిటోరియంలో జరిగిన కార్యక్రమంలో విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ సెంటర్ నూతన కార్యాలయం ప్రారంభించారు. హైదరాబాద్ లోని యుఎస్ కాన్సులేట్ జనరల్ కార్యాలయం యొక్క పబ్లిక్ అఫైర్స్ ఆఫీసర్ అలెగ్జాండర్ మెక్లారెన్ మల్లారెడ్డి విశ్వవిద్యాలయం యొక్క అంతర్జాతీయ అధ్యయన కేంద్రం పట్ల తన అభినందనలు తెలిపారు. అమెరికాలో చదువుతున్న తెలుగు విద్యార్థుల సంఖ్య పెరుగుతోంది. విదేశాలకు వెళ్లే విద్యార్థుల భద్రత మరియు విజయాన్ని నిర్ధారించడానికి సరైన మార్గదర్శకత్వం మరియు మద్దతు అందించడం యొక్క ప్రాముఖ్యతను ఆయన నొక్కి చెప్పారు. అనంతరం మాజీ మంత్రి మల్లారెడ్డి మాట్లాడుతూ, మన తెలుగు పిల్లలు అమెరికాలో చాలా మంది ఉన్నారు. మన పిల్లలకు ఉన్న తెలివి, స్మార్ట్నెస్ ప్రపంచంలో ఎవరికి ఉండదు. ప్రపంచంలో టాప్ సైంటిస్టులు కానీ, టాప్ డాక్టర్స్ కానీ, ఏ రంగంలో చూసుకున్నా మన తెలుగు వాళ్లే ఉన్నారు. అందుకే అప్లికేషన్ నుంచి మంచి యూనివర్సిటీ ఎంపిక విధానం వరకు అన్ని సక్రమంగా ఉండాలని, ఎంతో మంది మన పిల్లలు విదేశాల్లో చదివి గొప్ప గొప్ప వాళ్ళు కావాలని ఈ గ్లోబల్ ఎడ్యుకేషన్ పెట్టడం జరిగింది. 26, 30 దేశాల్లోని వారు ఏ యూనివర్సిటీకి పోయినా మల్లారెడ్డి యూనివర్సిటీ అందుకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తోందని నేను మాటిస్తున్నానన్నారు. శ్రీకర్ ఆలపాటి మాట్లాడుతూ, విదేశాల్లో చదువుకునే విద్యార్థులు ఎక్కడికెక్కడికో వెళ్లకుండా అన్ని సేవలు గ్లోబల్ ఎడ్యుకేషన్ నుంచి మల్లారెడ్డి యూనివర్సిటీలో అందించడం జరుగుతోంది. ఆఫర్ లెటర్, స్కాలర్షిప్, వీసా గురించి అందించనున్నాం. విద్యార్థి ప్రొఫైల్ బట్టి స్కాలర్షిప్ కూడా ఇస్తారు. ఫారిన్ వెళ్లే విద్యార్థులకు ఎలాంటి ఆంక్ష లేకుండా 60 లక్షల రూపాయల వరకు మేం ప్రొవైడ్ చేస్తాం. విద్యార్థులకు సంబంధించిన అన్ని అనుమానాలను నివృత్తి చేసుకోవచ్చు. బుధవారం, గురువారం మల్లారెడ్డి యూనివర్సిటీలో గ్లోబల్ ఎడ్యుకేషన్ ఫెయిర్ ఉంటుంది. దీన్ని విద్యార్థులందరూ వినియోగించుకోవచ్చు అన్నారు.
మాట్లాడతారు. మీ పిల్లలు మంచిగా స్మార్ట్ ఉంటారు, మీ పిల్లలు చాలా కష్టపడుతున్నారు, తెలంగాణ స్టూడెంట్స్ చాలా బాగా చేస్తున్నారు అని చెప్పి 40% ఆఫ్ స్టూడెంట్స్ అమెరికాలో మన తెలంగాణ పిల్లలు ఉన్నారని మన అలెగ్జాండర్ గారు ఇప్పుడు చెప్పారు స్పీచ్లో. అది పెద్ద గర్వకారణం. ఎందుకంటే మన పిల్లలకు ఉన్న టెక్నాలజీ, స్మార్ట్నెస్ ప్రపంచంలో ఎవ్వరికి అందరికి చాలా తక్కువ. నేను నా 50 సంవత్సరాలు చదువుతున్నాను. టాప్ సైంటిస్ట్ కానీ, టాప్ డాక్టర్స్ కానీ, టాప్ IT people కానీ, టాప్ ఎవరు ఏ దాంట్లోనైనా టాప్ చూసుకో, వాళ్ళంతా మన తెలుగు వాళ్ళే ఉంటారు. ప్రపంచం టాప్ పొజిషన్లో కూడా మన తెలుగు వాళ్ళే ఉంటారు. కాబట్టి మన పిల్లలను మంచిగా అన్నిటిగా వాళ్ళకు అప్లికేషన్ కాడికి వెళ్ళి, అడ్మిషన్ కాడికి వెళ్ళి, మంచి యూనివర్సిటీ కాడికి వెళ్ళి, వాళ్ళకు ఫీజులు లేకుండా, ఇబ్బందులు లేకుండా, పాస్పోర్ట్ కాడికి వెళ్ళి మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చి, లోన్కి వెళ్ళి వాళ్ళకి అన్ని పేరెంట్స్ కూడా బర్డన్, పైసల బర్డన్ పడకుండా, వాళ్ళకి అన్ని కూడా తక్లీఫ్ లేకుండా చేసి పంపించే బాధ్యత నమ్మకంతో అని చెప్పి వాళ్ళకి పంపిద్దామని ఈ గ్లోబల్ ఎడ్యుకేషన్ పేరు పెట్టినా. దానికో ఈ సెంటర్ కూడా ఓపెన్ చేస్తున్నా. 26, 30 దేశాలకు వెళ్ళి వాళ్ళు ఏ యూనివర్సిటీకి పోయినా మొత్తం ఇన్ఫర్మేషన్ మల్లారెడ్డి యూనివర్సిటీలో ఉంటుందని కూడా మనం చేస్తున్నా. ఈ రోజు ఈయన పెద్ద పేరు పెట్టిండు. ఇప్పుడు స్పాట్ అడ్మిషన్ ఇస్తాడు, స్పాట్ లోన్ ఇస్తాడు.
ఇమీడియట్గా పోవచ్చు. ఫస్ట్ టైం ప్రపంచం భారతదేశంలో అగ్రికల్చర్ స్టూడెంట్స్ ఇంటర్న్షిప్ కోసం 46 మంది అమెరికాకు పోయింది. ఫస్ట్ టైం ఇండియాలో ఎవ్వరు కూడా ఇంటర్న్షిప్ కోసం పోలే. ఫస్ట్ మల్లారెడ్డి యూనివర్సిటీకి వెళ్ళి 46 మంది ఇలా వాళ్ళు కూడా 5 లక్షల రూపాయలు ఖర్చు అయింది వాళ్ళకు, వీసాకు, పాస్పోర్ట్కు, అక్కడ ఉండడానికి, చేసేందుకు, ఫీజుకు అన్నిటి. కానీ వాళ్ళకి రిటర్న్ ఎంత వస్తుంది గుర్తు? అక్కడ టైఅప్ వాళ్ళు రోజు గంటకు $12 ఇస్తామని చెప్పి 11 లక్షల రూపాయలు సంపాదిస్తారు. వచ్చేటప్పుడు 6 నెలల 5 లక్షలు ఖర్చు అయితే 11 లక్షల రూపాయలు వాపస్ తోటి వస్తున్నారు. లోన్ తోటి పంపించినారు. మాకు ఎంత హ్యాపీ, పిల్లలు ఎంత ఇప్పుడే థర్డ్ ఇయర్లోనే వాళ్ళకి వీసా వచ్చింది, పాస్పోర్ట్ వచ్చింది, అమెరికాలో ఇంటర్న్షిప్ వచ్చిందంటే అది మామూలు మాట కాదు. అగ్రికల్చర్ అట్లా పిల్లలకు మరో ప్రపంచంలో మనం చూపిస్తే వాళ్ళ ఫ్యూచర్ భవిష్యత్తు బాగా అవుతుంది. ఇప్పుడు ప్రపంచం అంతా యూనివర్సల్. మనం ఇప్పుడు భారతదేశంలోనే ఉండాలి, మన తెలంగాణలో ఉండాలి, ఈడనే 4-5 లక్షలు సంపాదించాలి, ఈడనే జాబ్ చేయాలి, ఈడనే పెళ్లి చేసుకోవాలని ఏం లేదు. ప్రపంచం అంతా యూనివర్సల్, ఎక్కడైనా పోవచ్చు, ఎక్కడైనా జాబ్ చేయొచ్చు. ఎక్కడ మన టాలెంట్ ప్రకారం, మన తెలివిల ప్రకారం, మన స్మార్ట్నెస్ ప్రకారం ఏ దేశంలోనైనా ఏ కంట్రీలోనైనా ఉండొచ్చు. అది కూడా మనం చేస్తున్న దానికోసమే, ఆ ఇన్ఫర్మేషన్ కోసమే ఈ సెంటర్ ఓపెన్ చేసాం.
Officer at the U.S. Consulate General here in Hyderabad. Every year, tens of thousands of students from Hyderabad and hundreds of thousands of students from across India go to the United States. And I am so happy to be here today to hear that Malla Reddy University has launched an international advising center to help students find the right program for them, to give them advice to make sure that they do not have problems with immigration, and also to make sure that the students are safe when they are traveling overseas. This is something very important to all of us. Thank you.
Like a very important and a very amazing opportunity for the Malla Reddy University to have this international collaboration and especially an international education center in our university itself. And I would like to thank the entire team of Global Tree and especially Alexander McLaren and Anita Garu, who has helped us and who has supported us to make our students go abroad, because today's generation is different. All the students have to concentrate on more on credit hour learning. Second thing is about research and innovation and global exposure and interdisciplinary and multidisciplinary approach, and especially a holistic thinking for all of our students are very, very important, so that not only just in our country, not only at the level of our nation, even they should go out, get them exposed to different countries, learn the different kind of like knowledge and education in different ways. So thank you so much for having this international collaboration and especially this education center in Malla Reddy University. I hope our students get benefited. Thank you.
అదే డాక్టర్ విఎస్కే రెడ్డి నా పేరు, మల్లారెడ్డి university vice chancellor. Today Mallareddy group of ఇన్స్టిట్యూషన్స్లో ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ సెంటర్ start చేయడం జరిగింది. ఇవాళ ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ సెంటర్ అంటే ప్రతి ఒక్కరు కూడా మల్లారెడ్డి గ్రూప్ నుంచి కానీ అదర్ స్టేట్స్ నుంచి కూడా చాలామంది ఇప్పుడు అమెరికాకి వెళ్తున్నారు, ఆస్ట్రేలియా వెళ్తున్నారు, కెనడా వెళ్తున్నారు, యూరోప్ వెళ్తున్నారు. అంటే ఫారిన్ ఎడ్యుకేషన్ చదవాలంటే అదర్ కంట్రీస్కి వెళ్తున్నారు. దానికోసము the information అంటే ఇప్పుడు మనకి ఎంఎస్ చదవాలనుకుంటే, బీటెక్ అయిన తర్వాత ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే వాళ్ళకి జిఆర్ఈ స్కోర్స్ కానీ, టోఫెల్ స్కోర్స్ కానీ, అక్కడ యూనివర్సిటీ ర్యాంకింగ్స్ కానీ, అక్కడ ట్యూషన్ ఫీ ఫెసిలిటీస్ కానీ, అక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంటుంది, అక్కడ మనకి ఎన్ని ఇయర్స్ ఉండొచ్చు, ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేయాలంటే ఇప్పుడు మనకు బయట ఎక్కడెక్కడికో పోతున్నారు. ఇన్ఫర్మేషన్ తెలియక కొంతమంది ఏదో ఇన్ఫర్మేషన్ తీసుకొని సరిగా ప్లాన్ చేసుకోలేకపోతున్నారు. అందుకని మల్లారెడ్డి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ తరపున మన మల్లారెడ్డి యూనివర్సిటీ ఇక్కడ క్యాంపస్లోనే మల్లారెడ్డి ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ సెంటర్ ఓపెన్ చేశాము. దీంట్లో మన ప్రొఫెషనల్స్ని అపాయింట్ చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అంతా, డిఫరెంట్ యూనివర్సిటీస్ ఇన్ఫర్మేషన్ అంతా అక్కడ డిస్ప్లే చార్ట్స్లో చూపించి, but at the same time వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం మనం అంటే వాళ్ళకి ఎక్కడెక్కడ చదువుకుంటే ఎట్లెట్ల అవకాశాలు వస్తాయి, జాబ్ అవకాశాలు ఎట్లుంటాయి. ఇప్పుడు ఇన్ని రోజులు ఏం చేసామంటే ఓన్లీ ప్లేస్మెంట్స్ అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఏమైంది, ఇంటర్నేషనల్ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020లో హైయర్ ఎడ్యుకేషన్ పోయేదానికి 2 సంవత్సరాలు ఇక్కడ చదవచ్చు, 2 సంవత్సరాలు బయటకు వెళ్ళొచ్చు, 3 సంవత్సరాలు ఇక్కడ చదవచ్చు, 1 సంవత్సరం బయటకు వెళ్ళొచ్చు, అంటే అండర్ గ్రాడ్యుయేట్ కోర్స్కి. అది కాకుండా ఎంఎస్ కోర్సుకి కానీ ఇప్పుడు మనకి యూనివర్సిటీస్లో కానీ కాలేజెస్లో కానీ ఇంజనీరింగ్, తర్వాత మెడికల్ సైన్సెస్ కానీ, లేకపోతే అలైడ్ హెల్త్ కేర్ కానీ, అగ్రికల్చర్ కానీ, ఫార్మా కానీ, మేనేజ్మెంట్ కానీ చాలా పిల్లలు ఉంటారు. కాబట్టి ఇవాళ రేపు కరోనా తర్వాత నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ పెరుగుతున్నారు అదర్ కంట్రీస్ పోయేదానికి. ఇప్పుడు చైనా కన్నా కూడా మన ఇండియన్ స్టూడెంట్స్ బయటకు వెళ్తున్నారు. 20 లక్షల స్టూడెంట్స్ బయట చదువుతూ ఇప్పుడు ఇండియాలో చదువుతున్నారు హైయర్ ఎడ్యుకేషన్. దాంట్లో మనం బయట పంపాలంటే ఇన్ఫర్మేషన్ లేదు ఇన్ని రోజులు. ఇప్పుడు మనం ఇక్కడే ప్రొవైడ్ చేస్తే వాళ్ళ స్టూడెంట్స్ కూడా ఈజీ అవుతుంది. కాబట్టి మనము సార్ చైర్మన్ గారు ఇక్కడే కాన్సెప్ట్ పెట్టి ఇక్కడే మనకు సెంటర్ ఓపెన్ చేసి అపాయింట్ చేసి దాని ప్రొఫెషనల్స్ని వాళ్ళకి ఎలా ఇన్ఫర్మేషన్ ఇస్తే మనకి ఎలా ఈజీ అవుతుందనే ఉద్దేశంతో, సదుద్దేశంతో మేము ఇక్కడ పెట్టడం జరిగింది. ఇవాళ అందులో ఎడ్యుకేషన్ ఫెయిర్ ఒకటి అంటే 25 యూనివర్సిటీస్, అంటే 25 యూనివర్సిటీస్ నుంచి బయట వాళ్ళు, బయట ప్రాంతం వాళ్ళు అంటే ఆస్ట్రేలియా కానీ, Canada, USA, most of the case USA, United States of America నుంచి కూడా డిఫరెంట్ యూనివర్సిటీ రిప్రజెంటేటివ్స్ నుంచి వాళ్ళ ఇన్ఫర్మేషన్, వాళ్ళ అబౌట్ వాళ్ళ యూనివర్సిటీ గురించి చెప్తారు. వాళ్ళు ఎక్కడ ఎట్లా చదవాలి, ఎంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ఏంది, ఏ ఏ కంట్రీ పిల్లలు చదువుతున్నారు, జాబ్ ఎలా ఇస్తాము, మీరు క్యాంపస్లో జాబ్ ఎట్లా చేయొచ్చు, బయట ఎలా చేయొచ్చు, ఆఫ్టర్ ఎంఎస్ ఎలా చేయొచ్చు, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ కూడా మేము ఇవాళ రేపు ప్రొవైడ్ చేస్తున్నాం గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూట్స్ అందరికీ కూడా. బట్ ఇది కాకుండా కంప్లీట్ ఇయర్ వైజ్ అంటే ఎప్పుడైనా కానీ ఇన్ఫర్మేషన్ సెంటర్ పనిచేస్తుంది. అక్కడ మేము డబ్బులు కలెక్ట్ చేయట్లేదండి, మళ్ళీ క్లియర్గా చెప్తున్నాం. అక్కడ ఓన్లీ ఇన్ఫర్మేషన్ ఇస్తే పిల్లలకు కొంచెం తోడ్పాటు అవుతుందనే ఉద్దేశంతో ఇప్పుడు ఎక్కడెక్కడో మోసపోతున్నారు పేరెంట్స్, అందుకని మేము ఇది చేయగలుగుతున్నామండి. Thank you. మీరందరూ పబ్లిసైజ్ చేయాలి, ఇన్ఫర్మేషన్ అందరికీ వెళ్ళాలి, benefit of the students and the community.